Hello friends, welcome back to our channel. Ladakh సమీపంలోని బోర్డర్ వద్ద చైనా మరోసారి తన మొండితనాన్ని ప్రదర్శిస్తుంది. గత ఏడాది పొడవునా భారత సైన్యానికి కంటి మీద కునుకు లేకుండా డ్రాగన్ కంట్రీ మళ్లీ అలాంటి పరిస్థితులే కనిపిస్తోంది. బోర్డర్ వద్దకు పెద్ద ఎత్తున యుద్ధ సామగ్రిని తరలించింది. ఏకంగా క్షిపణులను మోహరింపజేసింది. భూ ఉపరితలం నుంచి గాల్లో ఎగిరే లక్ష్యాన్ని ఛేదించే సత్తా ఉన్న మిసైళ్లను బోర్డర్ వద్దకు తరలించింది. దానికి అనుగుణంగా పెద్ద ఎత్తున సైన్యాన్ని సైతం చేర్చింది. ఈ విషయాన్ని భారత ఆర్మీ అధికారులు నిర్ధారించారు. చైనా కదలికలను నిశితంగా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. సరిహద్దు వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రస్తుతం భారత్, చైనా ఆర్మీ అధికారుల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. దశల వారీగా ఈ రెండు దేశాల కమాండర్ స్థాయి అధికారులు తరచూ లడఖ్ సరిహద్దులోని బోర్డర్ మీటింగ్ పాయింట్ వద్ద భేటీ అవుతున్నారు. ఈ చర్చలు ఒక వంక కొనసాగుతూ ఉండగానే చైనా తన దుందుడుకు చర్యలను ముమ్మరం చేసింది. లడఖ్ తూర్పు ప్రాంతంలోని కీలక పాయింట్లు పోస్టుల వద్ద యుద్ధ సామాగ్రిని తరలిస్తుంది. ఉద్రిక్తతలకు కారణమవుతుంది. బోర్డర్ సమీపంలోని Gogra Heights, Hot Springs, Depsang Plains, C N N junction వంటి కీలక ప్రదేశాలకు అత్యాధునికమైన మిసైళ్లను తరలించింది. రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో గల లక్ష్యాన్ని ఛేదించే శక్తి సామర్థ్యాలు ఉన్న H Q nine, H Q twenty two క్షిపణులను ఆయా ప్రాంతాలకు తరలించినట్లు భారత ఆర్మీ అధికారులు నిర్ధారించారు. చైనా చేరవేసిన యుద్ధ సామాగ్రిలో అత్యధికం ఎయిర్ డిఫెన్స్కు సంబంధించినవే కావడం ఆందోళనలకు దారితీస్తుంది. బోర్డర్ సమీపంలో భారత సరిహద్దుపై ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్, హెలికాప్టర్లను ఆపరేట్ చేయడానికి చైనా వైఖరి ఇబ్బంది కలిగించే అవకాశాలు లేకపోలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పాంగాంగ్ లేక్, గాల్వన్ వ్యాలీ వంటి ప్రాంతాల నుంచి రెండు దేశాలు తమ సైన్యాన్ని ఉపసంహరించుకున్న విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.